నిండు నూరేళ్ల సావాసం ఎపిసోడ్ రివ్యూ ఏం జరిగిందో తెలుసుకుందాం. దానికన్నా ముందుగా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసుకున్నట్లయితే మనం వీడియో పోస్ట్ చేయగానే మీకు వెంటనే అందుతుంది. అప్పుడు అందరికన్నా ముందుగా మీరే చూడవచ్చు. అమరు అంజు వాళ్ళ స్కూల్ నుంచి వచ్చాక ఆరు పాప గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ పాప మాట్లాడిన తీరు చాలా క్యూట్గా ఉంది. ఆ పాపని పదే పదే గుర్తుకు చేసుకుంటూ ఉంటాడు అమర్. నా ఆరు పాప నా దగ్గర ఉండుంటే సేమ్ అంతే అయ్యి ఉండేది కదా అని తన పాపను గుర్తు చేసుకుంటూ ఉంటాడు అమర్. బాగి అనాథాశ్రమంలో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. రాజుగారు వద్దని చెప్తున్నా నాకు ఎందుకో ఒక్కసారి ఆయన్ని పిల్లల్ని చూడాలి అని మనసు పీకుతుంది అని బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఎలాగో ఈవినింగ్ అయ్యింది, పాపని ఆరు పాపని తీసుకురావాలి కాబట్టి అటు నుంచి అటు వెళ్ళి ఆయన్ని పిల్లల్ని ఒక్కసారి చూసేసి వస్తాను అని తను అనుకుంటూ ఉంటుంది. బాగి ఎలాగైనా సరే ఒక్కసారి వెళ్ళి చూసి రావాలని నిర్ణయం తీసుకుంటుంది. మనోహరి ఖచ్చితంగా మనో అమర్ని పిల్లల్ని చూడటానికి ఖచ్చితంగా వస్తుంది, నాకు ఆ ఒక్క అవకాశం చాలు అని ప్లాన్ వేసుకొని మనోహరి రెడీగా ఉంటుంది. బాగి గేటు దగ్గరకు రావటం చూస్తుంది మనోహరి. సీసీటీవీలో బాగి రావటాన్ని గమనిస్తుంది మనోహరి. ఐదేళ్ల తర్వాత నిన్ను చూస్తున్న బాగి, అప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు అంతే ఉన్నావు అని కోపంగా అనుకుంటూ ఉంటుంది. కానీ నువ్వు శాశ్వతంగా పైకి పోవాలి, నువ్వు అలా పోతేనే కదా నేను అమర్ని పెళ్లి చేసుకోవడానికి కుదిరేది అని అనుకుంటూ ఉంటుంది మనోహరి. మళ్ళీ నీ కూతురు ఆరు అనాథ అవ్వాలి. ఆరు మొదటి జన్మలో ఎలాగో అనాథ అనాథగానే పెరిగింది, మళ్ళీ ఈ జన్మలో కూడా అనాథే అవ్వాలి అని కంకణం కట్టుకొని ప్లాన్ వేస్తూ ఉంటుంది మనోహరి. అలా ప్లాన్ చేస్తూ మనోహరి సీసీటీవీ ఫుటేజ్ ఎదురు నుంచి లేచి బాగీ దగ్గరికి వెళ్తుంది. అప్పటికి బాగీ అక్కడ కనిపించదు. అదేంటి ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి కదా, ఇంతలోకే ఏమైపోయింది అని ఆ చుట్టుపక్కలంతా మనోహరి వెతుకుతూ ఉంటుంది. అలా వెతుకుతూ ఉన్నప్పుడు బాగీ ఆటో ఎక్కడం గమనిస్తుంది మనోహరి. బాగీని ఫాలో అయ్యి ఎలాగైనా తనున్న ప్లేస్కి వెళ్ళి తనని చంపేయాలి అని మనోహరి కుట్ర పన్నుతూ ఉంటుంది. మనోహరి బాగీ ఎక్కిన ఆటోని ఫాలో అవుతూ ఉంటుంది. బాగీ వెనకమాలే మనోహరి ఫాలో అవుతుంటే దారి మధ్యలో ట్రాఫిక్ జామ్ అయ్యి ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగిపోవాల్సి వస్తుంది. ఆ ట్రాఫిక్ జామ్లో బాగీ మిస్ అయిపోతుంది. అప్పుడు మనోహరి బాగీ తప్పించుకున్నావే అని కోపంగా అనుకుంటూ ఉంటుంది. అప్పుడు అబ్బా ఛా, మంచి అవకాశం మిస్ అయిపోయాను అని అనుకుంటూ ఉంటుంది. ఎక్కడికి పోతావే, ఈ ఊళ్ళోనే ఉన్నావు కదా, తర్వాత నా చేతికి చిక్కుతావుగా, అప్పుడు చూసుకుంటాను నీ సంగతి అని అనుకుంటూ ఉంటుంది మనోహరి. అలా అనుకొని తిరిగి వెనక్కి వెళ్ళిపోతుంది మనోహరి. అమరు ఇంకా ఆ పిల్ల గురించే పాప గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ పాపని క్యాబిన్లో చూసినప్పుడు అప్పుడు చూసినప్పుడు క్యాబిన్లో ఆ పాప చాలా వినయంగా నేను న్యూ అడ్మిషన్కు వచ్చాను మేడం అని చాలా క్యూట్గా మాట్లాడింది గుర్తుకు చేసుకుంటూ ఉంటాడు మనోహర్ అమర్. అలా మాట్లాడిన తీరు, అమర్ని చూసి సెల్యూట్ చేసిన తీరు, ఇవి రెండు గుర్తుకు చేసుకుంటూ ఉంటాడనమాట అమరు. ఆ పాపకి అంతా ఐదేళ్ళు ఉంటాయేమో, అంతలోనే అంత చిన్న ఏజ్లోనే ఎంత వినయం అని ఆ పాపని పదే పదే గుర్తుకు చేసుకుంటూ ఉంటాడు. ఆ పాప ఎవరు పాప కనుక్కోవాలి అని చెప్పి అమర్ మళ్ళీ స్కూల్కి వెళ్తాడు. కరెక్ట్గా ఆ టైంకి ఆరు పాప నడుచుకుంటూ వస్తుంది. ఆరు పాప పడిపోబోతుంటే అంజు పాప వెళ్ళి పట్టుకుంటుంది. అప్పుడు పట్టుకున్నప్పుడు ఆరు పాప అక్క అని అంటుంది. అప్పుడు అంజు పాపకి అక్క అన్న పిలుపు వినగానే అప్పుడు బాగి కడుపులో ఉన్న బిడ్డ అక్క అన్న పిలుపు గుర్తుకు వస్తుంది. సేమ్ అలానే అనిపిస్తూ ఉంటుంది అంజు పాపకి. అంజు పాప ఆరు పాపని పైకి లేపి నీకేం కాలేదు కదా పాప అని అడుగుతూ ఉంటుంది. చాలా thanks అక్క, నాకేం కాలేదు అని ఆ పాప చాలా ముద్దుగా చెప్తుంది. నువ్వు నాతో పాటు వస్తావా అని అంజు అడగగానే సరేరా తీసుకెళ్తాను అని అంజు పాప అడుగుతుంది. ఆరు పాప చెయ్యి పట్టుకొని అంజు స్కూల్ గేటు వరకు తీసుకొని వస్తుంది. ఇదంతా బాగి ఆటోలోనే కూర్చొని గమనిస్తూ ఉంటుంది. చాలా సంవత్సరాల తర్వాత అంజుని చూసి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంటుంది బాగి. ఇక అంతలో అమర్ కూడా స్కూల్ దగ్గరికి చేరుకుంటాడు. అప్పుడు అంజు, డాడ్ ఏంటి మీరొచ్చారు అని అంజు పాప అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, ఇవాళ నిన్ను పికప్ చేసుకుందామని వచ్చాను అని అమర్ చెప్తూ ఉంటాడు. పక్కనే ఉన్న ఆరు పాపను చూసి తన కిందకి కూర్చొని మోకాళ్ళ మీద అప్పుడు అమర్, నువ్వు ఎలా వెళ్తావు పాప అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఆరు పాప మా మమ్మీ ఆటోలో వస్తుంది అని చెప్తుంది. అప్పుడు అమర్, ఓ అవునా, మీ మమ్మీ పేరేంటి అని అడుగుతాడు. ఆ పాప బా అని చెప్పేలోపు రాజుగారు అమ్మ పాప అని పిలుస్తూ ఉంటారు. వెనక్కి తిరిగి చూసి తాతయ్య అని రాజుగారి దగ్గరకు వెళ్తుంది ఆరు పాప. అప్పుడు రాజుగారు అమర్తో ఇలా చెప్తూ ఉంటాడు, ఈ పాప మా పాపే, మా అనాథాశ్రమంలోనే పెరుగుతుంది, ఈ పాపను డ్రాప్ చేసి వస్తాను సార్ అని చెప్తాడు. అని అలా చెప్పి రాజుగారు కవర్ చేసి అక్కడి నుంచి తీసుకువెళ్తాడు. అప్పుడు అమరు, పాప చాలా వినయంగా ఉంది, ఫ్యూచర్లో పాపకి ఎలాంటి హెల్ప్ కావాలన్నా నన్ను అడగండి అని రాజుగారికి చెప్తూ ఉంటాడు అమర్. ఇక అంజుని తీసుకొని అక్కడి నుంచి అమర్ బయలుదేరుతాడు. వెళ్ళిపోతున్న అమర్ని చూస్తూ బాగి అలాగే ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అప్పుడు అమర్కి ఒక్కసారిగా బాగి గుండె చప్పుడు వినపడుతున్న శబ్దం అనిపిస్తుంది. ఒక్కసారిగా అమరు ఎవరో తన కోసం వెయిట్ చేస్తున్నట్టు వెనక్కి తిరిగి చూస్తూ ఉంటాడు. వెంటనే బాగి తన ఫేస్ని కవర్ చేసుకుంటుంది కనపడకుండా. చుట్టూ చూస్తుంటే పక్కనే ఉన్న రాథోడు ఏమైంది సార్ అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు అమర్ రాథోడ్తో ఇలా చెప్తూ ఉంటాడు, నాకెందుకో మిస్సమ్మ ఈ చుట్టుపక్కల ఎక్కడో ఉంది అనిపిస్తుంది నా మనసుకి అని చెప్తూ ఉంటాడు. సార్ అది మీ భ్రమ అయి ఉండొచ్చు కదా సార్ అని రాథోడ్ అంటాడు. ఇంతలోనే అమర్కి మళ్ళీ కోపం వచ్చేస్తుంది. అయినా తనెందుకు ఇక్కడ ఉంటు ఉంటుందిలే, నన్ను వదిలి వెళ్ళిపోయింది కదా అని తన మనసుకు తానే సర్ది చెప్పుకుంటూ ఉంటాడు. ఇక అమర్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
అంజు పాప కూడా ఇంకింటికి వచ్చేసాక ఆరు పాపని గుర్తుకు చేసుకుంటూ ఉంటుంది. అంజు అలా డల్గా కూర్చొని పాప గురించి ఆలోచిస్తూ ఉంటే మిగతా పిల్లలు ఏంటి వాళ్ళ డాడీ నీకు బాగా ఫుల్గా కోటింగ్ ఇచ్చారా అని అడుగుతూ ఉంటారు. లేదు, ఈరోజు నేను స్కూల్లో ఒక పాపను చూశాను, ఆ పాప పేరు మన అమ్మ పేరే అని అంజు పాప చెప్తూ ఉంటుంది. ఆ పాపను చూసి డాడీ చాలా ఇంప్రెస్ అయిపోయారు అని చెప్తూ ఉంటుంది. ఏంటి ఆ పాప పేరు అరుంధతినా అని అమ్ము, ఆనంద్, ఆకాష్ అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఆ పాప రాజు తాతయ్య ఉన్నారు కదా, ఆయనతో వచ్చింది. అప్పుడు ఆ పిల్లలు తాతయ్యతో వచ్చిందన్నావు కదా, సరే అనాథాశ్రమంలో ఉంటుందన్నావు కదా, అయితే మనం అందరం ఆ పిల్లని ఒకసారి చూడాలి అని అని మాకు అనిపిస్తుంది అని అంజు, అమ్ము, ఆనంద్, ఆకాష్ అందరూ అనుకుంటూ ఉంటారు. ఇక ఆ పాపను చూడాలని పిల్లలందరూ గట్టిగా ఫిక్స్ అవుతారు. ఇదంతా చాటుగా మనోహరి వింటూ ఉంటుంది. అప్పుడు అరుంధతి పాప ఓహో మిలిటరీ స్కూల్లో జాయిన్ అయ్యిందా అని తను అర్థం చేసుకుంటూ ఉంటుంది. ఖచ్చితంగా న్యూ అడ్మిషన్ ఫస్ట్ క్లాసు ఆరు అరుంధతి పేరు అంటేనే ఖచ్చితంగా భాగ్య కూతురే అయి ఉంటుంది అని మనోహరి అనుకుంటుంది. అయితే అప్పుడే వాళ్ళ అక్కయ్యలతో అన్నయ్యలతో పరిచయం పెంచేసుకుంటుంది అన్నమాట అని మనోహరి కన్ఫర్మ్ చేసుకుంటుంది. అలా నేనెందుకు జరగనిస్తాను, మళ్ళీ వీళ్ళ మనసుల్లో స్థానాలు సంపాదిస్తారు కావాల వీళ్ళు, నేను అలా జరగనివ్వను అని మనోహరి శపథం పడుతుంది. బాగీని వెతకమని మనోహరి రౌడీలకి కొన్ని ఫొటోస్ పంపిస్తుంది. బాగీ ఎక్కడున్నా వెంటనే వెతికి పట్టుకోవాలి అని వాళ్ళకి ఆర్డర్ వేస్తుంది. ఇంతలో ఇలా ఉండగా ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ టైం అనమాట. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్ తింటూ ఉంటుంటే అంజు పాపతో మనోహరి ఇలా అంటూ ఉంటుంది, మీ డాడీ నాకు దగ్గర అన్నావు అన్నావు కదా, చూడు ఇప్పుడు చూడు ఏం చేస్తాను అని. అమర్ నువ్వేమనుకోకపోతే ఒకసారి నీ ఫోన్ ఇవ్వా, నేను క్యాబ్ బుక్ చేసుకోవాలి అని అనగానే అమర్ క్యాబా ఎందుకు మనోహరి అని అడుగుతాడు. ఏం లేదు అమర్, నేను కారులో ఒక ఇంపార్టెంట్ ప్లేస్కి వెళ్ళాలి, నా కారు సర్వీసింగ్కి ఇచ్చాను అని చెప్తుంది మనోహరి. కాబట్టి నేను క్యాబ్లో వెళ్ళొద్దాము అనుకుంటున్నాను, నా ఫోన్లో రీఛార్జ్ అయిపోయింది. మనోహరి ఇంత చిన్న విషయానికి నువ్వు క్యాబ్ బుక్ చేసుకోవడం ఎందుకు, నేనున్నా కదా, నేను డ్రాప్ చేస్తాను అంటాడు అమర్. ఆ మాట విన్న పిల్లలందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అప్పుడు అంజు పాప ఇలా అనుకుంటుంది, మనోహరి ఆంటీ మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా డాడీ తన మనసులోకి రానివ్వరు మిమ్మల్ని అని అనుకుంటూ ఉంటుంది. ఆ విషయం నీకు ఇంకా అర్థం కావట్లేదు, మిస్సమ్మ త్వరలోనే ఇంటికి వచ్చేస్తుంది కదా, అప్పుడు నీకు అర్థమవుతుందిలే అని అంజు పాప అనుకుంటూ ఉంటుంది. పిల్లలందరూ కోపంగా మనోహరి వైపు చూస్తూ ఉంటారు. తననేమి చేయలేక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. మనోహరి అమర్తో కలిసి బయటికి వస్తూ ఆ దారిలో మాట్లాడుతూ ఉంటుంది. అమర్ నువ్వు ఇంకా బాగీ గురించి ఆలోచిస్తావు ఎందుకు అని అడుగుతుంది. బాగీ హైదరాబాద్ వచ్చిందంట కదా, రాథోడ్ చెప్పాడు, వస్తే సరాసరి మరి మన ఇంటికి రావాలి కదా, ఎందుకు రాలేదు అని గుర్తుకు చేస్తూ ఉంటుంది అమర్కి. ఇంటికి రాకుండా తను ఎక్కడెక్కడో ఉంటుంది అంటే నిన్ను దూరం చేసుకున్నట్టేగా అని అమర్ వైపు చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు అమర్ కోపంగా అమర్ కోపంగా, పిల్లలే కాదు నా ఇంట్లో ఉంటున్న నువ్వు కూడా పాప గురించి బాగీ గురించి ఏం మాట్లాడటానికి వీల్లేదు అని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. మనోహరి, పోయిన బాగీ గురించి నేను ఆలోచించట్లేదు. ఇప్పుడు నా పిల్లలే నా ప్రపంచం. నేను వాళ్ళపైన కోపం ఉన్నట్టు నటిస్తాను, అంతేకాని మరీ గారాబం చేస్తే పాడైపోతారని నేను అలా కోపంగా ఉన్నట్టు ఉంటాను. నా పిల్లలే నా ప్రపంచం అని అమర్ గట్టిగా చెప్తూ ఉంటాడు. అలాగే నీ గురించి కూడా ఆలోచిస్తున్నాను. చూడు మనోహరి, ఇప్పుడు నీది పెళ్లి చేసుకునే వయసు కాకపోవచ్చు, కానీ ఎన్ని రోజులని ఇలా ఉండిపోతావు అని మనోహరిని అడుగుతూ ఉంటాడు. ఎప్పుడైనా ఒక మనిషికి సార్థకత వస్తుంది అంటే అది పెళ్ళి అనే బంధంతోటే. నీకు ఒక లైఫ్ అనేది కావాలి కదా. పిల్లలు ఎలాగో పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళని నేను చూసుకోగలను. నీకు నేను ఒక పెళ్లి సంబంధం చూడాలి అనుకుంటున్నాను. లేకపోతే నువ్వెవరినైనా లవ్ చేసుంటే చెప్పు, నేను నీకు పెళ్లి చేస్తాను అంటాడు. అప్పుడు మనోహరి, ఇదేంటి నేను అమర్తో స్పెండ్ టైం స్పెండ్ చేద్దామని నేను వస్తే ఈ అమర్ నాకు పెళ్లి సంబంధాలు అంటాడేంటి అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. చి, ఇలా జరిగింది ఏంటి అని, అలాంటిదేం లేదు అమర్ అని పైకి నవ్వుతూ చెప్తూ ఉంటుంది. ఇక్కడే నేను దిగాల్సింది, ఇక దిగుతాను బాయ్ అని చెప్పి దిగి వెళ్ళిపోతుంది. చిచ్చి, నేను ఒకటి అనుకొని వస్తే ఇంకొకటి అయిపోయింది అని మనోహరి ముఖం చండాలంగా పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి మనోహరి భుజం పైన ఒక చెయ్యి పడుతుంది. ఎవరు అని వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ రణబీర్ ఉంటాడు. రణవీర్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. రణవీరు మనోహర్ని పక్కకు తీసుకొని వెళ్తాడు. ఏంటి మనోహరి, నేను రాననుకున్నావా, ఇక రా రాలేను అనుకున్నావా? వద్దు, నువ్వేం మాట్లాడొద్దు, అసలు నేను నీకోసం ఎంత చేశానో మర్చిపోయావా అని రణవీర్ అంటూ ఉంటాడు. మనిద్దరం ఒకరికొకరం హెల్ప్ చేసుకుంటున్నాం కదా, నువ్వు నా పాప విషయంలో హెల్ప్ చేస్తే నువ్వు కోరుకున్నది ఇస్తాను అని చెప్పాను కదా. నా ప్రాణాన్ని నా జీవితాన్ని పణంగా పెట్టి ఆ రోజు బాంబు సెట్ చేస్తే నన్ను ఒక్కడిని వదిలేసి వెళ్ళిపోయావు. ఆర్మీ వాళ్ళేమో నన్ను తీసుకెళ్లి జైల్లో కూర్చోబెట్టారు. విడుదలై రావడానికి నాకు ఐదేళ్లు పట్టింది. నేను ఇంకా నీ మాటలు నమ్మి పిచ్చివాడిని అవ్వదలుచుకోలేదు. నేను చెప్పిన పని త్వరగా పూర్తి చెయ్యి అని మనోహరికి వార్నింగ్ ఇస్తాడు రణవీర్. అలా అని చెప్పి రణవీర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే మనోహరి, నిజమే రణవీర్, నువ్వు నా కోసం చాలా చేశావు. రణవీర్ మనోహరి మాట్లాడుకోవటం అమర్ వింటాడు. అమర్ కారులో మనోహరి హ్యాండ్ బ్యాగ్ మర్చిపోతుంది. ఆ హ్యాండ్ బ్యాగ్ తిరిగి ఇవ్వడం కోసం మళ్ళీ తిరిగి వస్తాడు అమర్. అమర్ వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళ మాటలిని రణవీర్ మనోహర్ని ప్రేమించాడు అని అర్థం చేసుకుంటాడు. అమరు వెంటనే షాక్లోని షాక్లోకి వెళ్ళిపోతాడు. రణవీర్ పెళ్లి చేసుకోవాలని అనుకుంటే మనోహరి ఏమో నా పిల్లల కోసం తన జీవితాన్నే త్యాగం చేసేసింది, నో అనుకుంటూ ఉంటాడు. నో, అలా జరగకూడదు, మనోహరికి కూడా ఒక మంచి జీవితం కావాలి అని అమర్ అనుకుంటాడు. మనోహర్ని తను ప్రేమించిన రణవీర్కి ఇచ్చి పెళ్లి చేయాలి. ఆరు పాపతో కలిసి బాగి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే అక్కడ ఎదురుగా రామ్మూర్తి కనిపిస్తాడు. రామ్మూర్తిని చూసి రామ్మూర్తి బాగిని చూసి అమ్మా బాగి అని పిలుస్తాడు. ఒక్కసారిగా బాగి షాక్ అయ్యి తన చీర కొంగుతో ముఖాన్ని కవర్ చేసుకుంటూ ఉంటుంది. బాగి గబగబా వెళ్ళిపోతుంటే రామ్మూర్తి బాగి ఆగమ్మా అని తన వెనకే తను ఫాస్ట్గా నడుచుకుంటూ వస్తాడు. అలా నడుస్తూ రామ్మూర్తి కింద పడిపోతాడు. అప్పుడు ఆరు పాప అయ్యో తాతయ్య అని వస్తుంది.
పాప రామ్మూర్తి దగ్గరకు వచ్చి పైకి లేపుతుంది. అప్పుడు బాగి కూడా రాక తప్పదు. రామ్మూర్తి దగ్గరకు వచ్చేసరికి రామ్మూర్తి, అమ్మా బాగి ఏంటమ్మా ఇది, ఇన్నాళ్ళు ఏమైపోయావు అని బాగి బాగీని చూసి ఎమోషనల్ అవుతూ ఉంటాడు. నన్ను చూసి పారిపోతున్నావా అని ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అప్పుడు బాగి, నానా నేను అవన్నీ చెప్పలేను నానా అని తడబడుతూ ఉంటుంది. రామ్మూర్తి అప్పుడు బాగితో ఇలా అంటూ ఉంటాడు, ఐదేళ్లుగా అల్లుడు గారు ఎంత కుమిలిపోయాడో తెలుసా నీకు? పిల్లలందరూ ఆ మనోహరి ఇనప చేతుల్లో ఎంత మగ్గిపోతున్నారో తెలుసా? నువ్వు ఇప్పుడు నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే అంటాడు రామ్మూర్తి. అప్పుడు చిన్న పాప అమ్ము పాప ఇద్దరు ఒక దగ్గర ఉంటే ప్రాణగండమని అమ్మో పాపకి ఇలా చేయాల్సి వచ్చింది అని బాగి నిజం చెప్తుంది రామ్మూర్తికి. తన ప్రాణాలకే ప్రమాదమని. అప్పుడు రెండు అటాక్స్ కూడా జరిగాయి కదా, ఆ అటాక్స్ రామ్మూర్తికి గుర్తుకు చేస్తూ ఉంటుంది బాగి. నేను పాపతో ఏడేళ్ళు అజ్ఞాతవాసం చేయాలి అని, వాళ్ళకి దూరంగా ఉండాలి అని, ఇద్దరూ ఒకరి దగ్గర పెరగకూడదని పంతులు గారు అప్పుడు చెప్పారు నాన్న అని తప్పనిసరి పరిస్థితుల్లో బాగి చెప్తూ ఉంటుంది. ఇదంతా మనోహరి ప్లాన్లా అనిపిస్తుందమ్మా. పాప పుట్టిన వెంటనే నేను పాప జాతకం మన ఊళ్ళో ఉన్న పంతులు గారికి చూపించాను. ఇది మహర్జాతకం అని పంతులు గారు చెప్పారు. పాపకి ఎలాంటి గండాలు లేవని, పాప మహాలక్ష్మిలా పుట్టిందని చెప్పారు. అలాంటిది ఆరు పాప పుట్టినందుకు అమ్ము పాప గండమేంటమ్మా? లేదమ్మా, ఇదంతా ఎవరో కావాలనే చేశారు. మనం వెళ్ళి పంతులు ఇంటికి వెళ్ళి కనుక్కుంటే ఎవరు చేశారో తెలుస్తుంది అంటాడు. రామ్మూర్తి పంతులు గారి ఇంటికి తీసుకొని వెళ్తాడు. అక్కడికి వెళ్ళి చూ చూసేసరికి పంతులు గారు మంచంలో పక్షవాతంతో పడిపోయి ఉంటాడు. పంతులు గారి భార్య చెప్తూ ఉంటుంది, ఇలా ఒక పాపకి అన్యాయం చేశాను, ఇట్లా జాతకం విషయంలో అబద్ధం చెప్పాను, ఒక జంటను విడదీశాను, అందుకే ఇలా అయిపోయిందని మా వారు చెప్పారు అని పంతులు గారి భార్య చెప్తుంది. అదంతా విన్న బాగి ఓహో ఇదంతా మనోహరి కుట్ర అని అర్థం చేసుకుంటూ ఉంటుంది. ఇవాళ నుంచి నీకు ఉంటుంది మనోహరి అని బాగి మనసులోనే శపథం పడుతుంది. బాగి రామ్మూర్తి ఇద్దరు అమర్ వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. అప్పుడు జరిగిన విషయాలన్నీ అమర్కి చెప్తుంటే ఏం మాట్లాడుతున్నావు బాగి అని అమర్ అంటాడు. అప్పుడు రామ్మూర్తి, ఇదిగో ఈ రాక్షసి వల్లే నా కూతురు దూరంగా ఉండాల్సి వచ్చింది అని చెప్తూ ఉంటాడు రామ్మూర్తి. అప్పుడు అమర్, నీ ప్లేస్లో ఇంకెవరైనా ఉంటే నేను చంపేసేవాడిని, నువ్వెంతైనా నా ఆరు ఫ్రెండ్వి, నువ్వు నా కంటికి కనిపించకుండా ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో అని అమర్ అంటూ ఉంటాడు. నువ్వు ఎలాగో రణ్వీర్ని ప్రేమిస్తున్నావు కాబట్టి వెళ్ళిపో, ఇంట్లో నుంచి వెళ్ళిపో, రణ్వీర్ని పెళ్లి చేసుకో అంటాడు. రణ్వీర్ మనోహర్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇలా ఈ ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. రేపటి ఎపిసోడ్ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.